Hi hello good morning. ఇవాళ మనం chanagalatho vadal. శనగలు నానబెట్టి మిక్సీ చేస్తాము. ఇందులో ఉల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలి. సాల్ట్, కొంచెం కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం వేయాలి. పసుపు కొంచెం కలర్ కోసం వేసుకుంటున్నాము. ఆయిల్ పొయ్యి మీద పెట్టాము, ఆల్రెడీ హీట్ అవుతుంది. శనగలు మామూలుగా తినమంటే పిల్లలు తినరు కాబట్టి ఇలా స్నాక్ లాగా చేసిస్తే ఈవినింగ్ మంచి స్నాక్ లాగా తింటారు. అందుకే ఖచ్చితంగా ఇలా చేయడానికి ట్రై చేయండి. వాళ్ళకి ఇవి ఏంటో కూడా అర్థం కావు మనం చెప్పేవరకు. చిన్న చిన్న బజ్జీలాగా చేసి, ఆల్రెడీ ఆయిల్ హీట్ ఎక్కింది. ఈ మధ్య బయట దొరికే జంక్ ఫుడ్ అన్ని ఏ ఆయిల్లో చేస్తున్నా తెలియదు కాబట్టి పిల్లలకి మ్యాక్సిమం ఇంట్లోనే చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫుడ్ బాగుండట్లేదు ఈ మధ్య బయట. అందుకని మనం ఇంట్లో చేస్తే ఆయిల్ ఎన్నిసార్లు అదే ఆయిల్లో వేస్తున్నారో తెలియట్లేదు మనకి. ఇలా ఇంట్లో చేస్తే పిల్లలకి హెల్తీగా ఉంటుంది, ప్లస్ మనం మంచిగా చూసుకున్నట్టు ఉంటుంది మన పిల్లల్ని. ఎక్కువ మ్యాక్సిమం ఇంట్లో ఫుడ్ అలవాటు చేస్తే బయట ఈ జంక్ ఫుడ్ ఏం తినరు వాళ్ళు. కొంచెం ఫ్రై అయినాక తీయాలి. కొంచెం బాగా ఫ్రై అయితే కలర్ వస్తుంది. అప్పటి వరకు అటు ఇటు చేసుకోవాలి.
టమాటా కెచప్తో కానీ ఏదైనా చట్నీతో కానీ తింటే బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చు. ఇవి హెల్దీ ఫుడ్ కాబట్టి ఎప్పుడు తిన్నా ఏం కాదు. శనగలు మనము పొట్టుతో చేస్తాం కదా, మంచిగా హెల్తీకి మంచిది. అందుకనే నానబెట్టి అలానే తినంటే తినరు కదా పిల్లలు, ఉడికిచ్చినా తినరు. ఇప్పుడు ఇవి శనగలని చెప్పే వరకు కూడా వాళ్ళకి శనగలా అని అనుకుంటారు వాళ్ళు. హెల్దీ రెసిపీ ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వేడి వేడిగా వడలు. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి ఈవినింగ్ స్నాక్ లాగా బాగుంటుంది.